హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా. ఇవాళ కూడా ఒక మంచి ఫేస్ ప్యాక్తో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, అనే వరకు మీకు అర్థమవుతుంది. ఈ ఫేస్ ప్యాక్ కన్నా ఒక్కసారి ట్రై చేసినారంటే మీరు పార్లర్కి పోయేది కూడా మానేస్తారు. అంత పవర్ఫుల్ అయిన ఫేస్ ప్యాక్. సో పార్లర్కి పోయి వేలు వేలు డబ్బులు అనేది ఖర్చు చేసుకునే కూడా ముఖం అనేది తెల్లగా రాదు. ఈ ఫేస్ ప్యాక్ కన్నా ట్రై చేసినారంటే ముఖం అనేది అందంగా మెరిసిపోతుంది. ఈ ఫేస్ ప్యాక్ వల్ల మనకు ముఖం అనేది తెల్లగా వస్తుంది, అలాగే పిగ్మెంటేషన్ అనేది తగ్గుతుంది. ఎక్కువ నల్ల మచ్చలు అనేది ఉంటాయి, ఆ నల్ల మచ్చలు కూడా పోతాయి. సో మంచి బెనిఫిట్స్ అయితే ఉంది ఈ ఫేస్ ప్యాక్ వల్ల. సో ఇంకా లేట్ చేయకుండా ఈ ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే కనుక ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ అయితే కనుక ఒక బౌల్ తీసుకొని ఒక 2 స్పూన్లు పెరుగు అనేది తీసుకోవాలి. సో ఈ పెరుగు వచ్చేసి ఇంట్లో పేరబెట్టిన పెరుగు, మీరు మామూలు ప్యాకెట్ పెరుగైనా తీసుకోవచ్చు. 2 స్పూన్లు పెరుగు తీసుకొని ఉంటలు లేకుండా క్రీమీలాగా వచ్చేలాగా ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. బాగా మనకు క్రీమీలాగా వచ్చేలాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. పెరుగు వచ్చేసి మనం ముఖానికి అప్లై చేయటం వల్ల ముఖం అనేది కాంతివంగా మెరిసిపోతుంది, అలాగే మంచి షైనీగా స్మూతీగా కూడా ఉంటుంది. సో ఈ మాదిరిగా మనము క్రీమీలాగా వచ్చేలాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. పెరుగునైతే కనుక బాగా మిక్సింగ్ చేసేసినాక ఇందులో వచ్చేసి ఒక్క స్పూను శనగపిండి అనేది యాడ్ చేసుకోవాలి. సో ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువేమో అవసరం లేదు. అలాగే మనము ఇందులో వచ్చేసి పాన్స్ పౌడర్ అయితే ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలి. అలాగే కోకోనట్ ఆయిల్ ఒక్క స్పూన్ వేసుకోవాలి. సో అందరి ఇండల్లో కూడా అందుబాటులో ఉండే వచ్చులతోనే చెప్తా ఉన్నాను. సో బయట నుంచి తెచ్చుకునే వచ్చులు ఏం కాదండి, ఈ వచ్చులు అయితే మనం డైలీ వాడే వచ్చులే. సో మనం బయట నుంచి తెచ్చుకుంటే ఏం అవసరం లేదు. సో ఒక్క స్పూను మనం పాన్స్ పౌడర్ కూడా వేసేసినాక ఒక స్పూను కోకోనట్ ఆయిల్ వేసినాక ఉంటలు అనేది ఉండకూడదండి. ఉంటలు లేకుండా ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. సో కరెక్ట్గా సరిపోతుంది. మనము ఒక 2 స్పూన్లు పెరుగు అయితే తీసుకున్నాం, ఇంకా అన్ని మిగతాటి ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. అంత గట్టిగా రాదు, అంత పతలాగా అనేది ఉండదు. ఈ మాదిరిగా క్రీమీ లాగా వచ్చేస్తుంది. సో ఈ మాదిరిగా మనం మిక్సింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ ప్యాక్ మనం అప్లై చేయటం వల్ల మన స్కిన్ అనేది వైట్గా అలాగే స్మూత్గా షైనీగా ఉంటుంది. పిగ్మెంటేషను అలాగే పింపుల్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాకెట్స్ అవన్నీ కూడా క్లియర్ చేసేస్తుంది. ఈ మాదిరి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము స్క్రబ్బింగ్కి వచ్చేసి సో ఈ మాదిరిగా పెరుగు అయితే ఒక్క స్పూన్ అనేది తీసుకోవాలి. ఒక బౌల్లోకి పెరుగు అనేది ఒకసారి బాగా ఉంటలు లేకుండా మిక్సింగ్ అనేది చేసుకొని ఒక అర్ధ స్పూన్ వచ్చేసి మనము చక్కెర అనేది వేసుకోవాలి. అలాగే పాన్స్ పౌడర్ ఒక అర్ధ స్పూన్ అనేది వేసుకోవాలి. బాగా చక్కెర అనేది కొంచెం మెల్ట్ అయ్యేదాకా ఈ మాదిరిగా స్పూన్తోనే మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఈ మాదిరిగా మనము బాగా మిక్సింగ్ అనేది చేసేసుకున్నాక ఇప్పుడు ఏం చేయాలంటే చెప్తాను. సో ఈ వీడియో చూసే వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మనం మిక్స్ చేసి పెట్టినాం కదా, సో మొత్తం కూడా ఈ మాదిరిగా కలిదిప్పేసుకొని ముఖానికి అనేది మనము స్క్రబ్బింగ్ అనేది చేయాలి. సో ముఖానికి అంతా కూడా అప్లై చేసేసుకొని ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసినట్టు రుద్దినామంటే మనం ముఖం పైన ఉండే జిడ్డు మురికి అంతా కూడా క్లియర్ అయిపోతుంది. సో మంచి షైనీగా వచ్చింది అనమాట. సో ఫస్ట్ అయితే ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ చేసి అప్పుడు ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. సో మొత్తం కూడా ఈ మాదిరిగా మనము అప్లై చేసేసుకొని బాగా స్క్రబ్బింగ్ అనేది చేయాలి. ఒక 5 మినిట్ మనం స్క్రబ్బింగ్ చేసినామంటే ఆ జిడ్డు మురికి అంతా కూడా క్లియర్గా వచ్చేస్తుంది. సో ఈ మాదిరిగా చేసేసినాక ఒక 5 మినిట్స్ మనం స్క్రబ్బింగ్ చేస్తాం కదా, ఒక 10 మినిట్స్ అనేది అలాగే వదిలేసేయాలి. 10 మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేయాలి. సో ఈ మాదిరిగా మనం వారానికి ఒక 2 సార్లు చేసినామంటే ఈ ప్యాకు అలాగే ఈ స్క్రబ్బింగ్ ఈ రెండు కూడా మనం చేయాలన్నమాట. అప్పుడు మనం ముఖం అనేది తెల్లగా మెరిసిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ మాదిరిగా చూడండి, వాష్ చేసుకొని వచ్చినాను. సో వాష్ చేసుకొని వచ్చినాక మనము ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. సో మనం ఎక్కడన్నా ఫంక్షన్లకు వెళ్ళాలన్నా లేదా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా కూడా, సో అనుకోకుండా అప్పటికప్పటికే మనం బయటికి వెళ్ళాలనుకున్నా కూడా ఈ మాదిరిగా ట్రై చేసినారంటే మీరు పార్లర్కి పోయి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేసుకోవాలని కూడా అవసరం ఉండదు. ముఖం అనేది అంత తెల్లగా వస్తుంది. సో నేను ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. సో మనం కింది నుంచి పై దాకా మనం ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మన స్కిన్ని కూడా టైట్ అనేది చేస్తుంది ఈ ప్యాక్. సో బేబీ హెయిర్ కూడా రిమూవ్ చేసేస్తుందండి ఈ ప్యాక్ మనం అప్లై చేసుకోవటం వల్ల. మొత్తం కూడా ప్యాక్ అనేది అప్లై చేసేసి సో కరెక్ట్గా మనకు పూర్తిగా డ్రై అయిపోయిందాక ఉండాలి. నేనైతే టైమింగ్ అనేది చెప్పలేదు, పూర్తిగా డ్రై అయిపోయిందాక ఉండాలి. సో అర్ధగంట అవ్వచ్చు లేదా 20 నిమిషాల్లోనే అయిపోవచ్చు. చూడండి, ఇక్కడైతే నాకు కరెక్ట్గా ఒక అర్ధగంట అనేది పట్టింది, పూర్తిగా డ్రై అయిపోయింది. డ్రై అయిపోయినాక ఈ మాదిరిగా రిమూవ్ చేసేయాలి మొత్తం కూడా ఆ ప్యాక్ను. సో డ్రై అయిపోయినాక మనం ఈ మాదిరిగా రిమూవ్ చేసినామంటే ఈజీగా వచ్చేస్తుంది. సో వీడియోలో చూపించే మాదిరిగానే మీరు ఆ ప్యాక్ అంతా కూడా రిమూవ్ చేసేసుకొని తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేయాలి. సోప్ అనేది వేయకూడదు, అలాగే వేడి నీళ్ళతో అయితే అస్సలు వాష్ చేయకూడదు, నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. సో ఈ మాదిరిగా మొత్తం అనేది ప్యాక్ అంతా కూడా తీసేసుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను వాష్ చేసేసుకొని వచ్చిన చూడండి. సో ఈ మాదిరిగా మనం ప్యాక్ అనేది అప్లై చేసుకున్నాక మొత్తం కూడా మనం ప్యాక్ అనేది రిమూవ్ చేసేసి నార్మల్ వాటర్తో వాష్ చేసుకొని గంట తర్వాత సోప్తో అనేది వాష్ చేసుకోవాలి. వెంటనే సోప్ అనేది మనం అప్లై చేసి మనం వాష్ చేయకూడదు, నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగొచ్చిందో, స్కిన్ అయితే ఎంత షైనీగా స్మూత్గా ఉందో, అలాగే తెల్లగా ఎంత బాగుందో. సో తప్పకుండా ట్రై చేయండి, మీ ముఖం కూడా ఇదే మాదిరిగా తెల్లగా మెరిసిపోతుంది. సో మీకు అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది, నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.